శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం మేషరాశిలో భరణి నక్షత్రం మీద ఫిబ్రవరి 3వ తారీఖు నుండి ఏప్రిల్ 17వ తారీఖు వరకు కూడా, అంటే దాదాపుగా 72 రోజుల పాటుగా పయనం చెందబోతున్నారు. మరి అశ్విని నక్షత్రాన్ని వదిలి భరణి మీద వెళ్తున్నారు కదా, మరి వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. గురుడు సహజంగా శుభగ్రహం, శుక్రుడు కూడా శుభగ్రహమే. సహజ శుభగ్రహాలు గురు శుక్రులు ఇద్దరు కూడా. గురుడు దేవతల గురువు అయితే శుక్రుడు రాక్షసుల గురువు అవుతారండి. సో గురువు గురువే కదా. మరి ఈ యొక్క శుక్ర నక్షత్రం అయినటువంటి భరణి నక్షత్రం మీద గురుడు పయనం మొదలవబోతుంది. భరణి నక్షత్రం ఎలాంటిదంటే, అంటే ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి భరణి గురించి చూద్దామండి బ్రీఫ్గా. భరణి నక్షత్రం ఆకాశంలో కనుక చూస్తే మూడు నక్షత్రాలు త్రికోణాకృతిలో ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి. సో ఆ కాంబినేషన్ని మనం భరణి నక్షత్రం అంటూ ఉంటాం. మరి భరణి నక్షత్రం అనేది స్త్రీలింగ తార. స్త్రీలింగం పురుషలింగం ఇలా తారలు ఉంటాయి కదా, స్త్రీలింగానికి చెందినది. మరి ఏ నాడి అంటే మధ్యనాడి అండి. మరి జంతుయోని ఏంటంటే ఏనుగు సంబంధం, ఏనుగు జాతి అని చెప్పవచ్చు. మరి అధిదైవం ఎవరంటే యముడు అని చెప్పవచ్చు అండి, యముడు. మరి వృక్షం ఏంటంటే ఉసిరి చెట్టు. సో ఇవి బ్రీఫ్ మనకు ఈ యొక్క భరణికి సంబంధించి. మరి భరణి నక్షత్రము మేషరాశిలో ఉంటుంది కదా, మరి ఈ యొక్క శుక్ర నక్షత్రం ఈ యొక్క భరణి నక్షత్రం మీద శనిచరుడు, శని భగవానుడు, శని గ్రహం బలహీన పొందుతారు, అంటే డెబిలిటెడ్ అవుతారు. మరి శని శుక్రులు మిత్రులే కదా, మీకు ఒక డౌట్ రావచ్చు, మిత్రులే కదా ఎందుకు బలహీనం అంటే, సో ఆ డిగ్రీస్ వద్ద ఆయన బలహీన పొందుతారు. శని శుక్రులు మిత్రులే. శని కర్మకారకుడు, ఆయుకారకుడు, వైరాగ్యకారకుడు. శుక్రుడు ధనానికి, లగ్జరీకి, సంసార సుఖానికి, భోగానికి కారకుడు. అందుకని ఏంటంటే ఈ యొక్క కాంబినేషన్ అనేది ఎలా ఉంటుందనంటే, ఈయన ధనాన్ని ఇస్తాడు, శుక్రుడు శని వైరాగ్యాన్ని ఇస్తాడు. అదేవిధంగా సంసార సుఖాన్ని కలిగిస్తాడు, మరి సన్యాసిత్వం కూడా కలిగింపజేసే రాశి మరియు నక్షత్రాలు కాబట్టి ఈ విధమైన డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయండి. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం శుక్ర నక్షత్రం మీద. మరి తులారాశి వారికి గోచారంలో ఈ యొక్క గురుగ్రహం భరణి నక్షత్రం మీద పయనం చేయడం వల్ల ఫిబ్రవరి 3వ తారీఖు నుండి ఏప్రిల్ 17వ తారీఖు వరకు కూడా ఎలాంటి శుభ ఫలితాలు ఇవ్వబోతుందో చూద్దామండి. గురుడున్న రాశి 7వ స్థానం. 7వ స్థానం అంటే ఎదుటి వాళ్ళు, వ్యాపారం, కమర్షియల్ యాక్టివిటీస్, లైఫ్ పార్ట్నర్ అంటే జీవిత భాగస్వామి, ఈ విషయాలు ఎక్కువగా ఉంటాయండి. ఈ యొక్క భరణి అనేది నక్షత్రానికి అధిపతి శుక్రుడు అవుతారు. మీ యొక్క రాశాధిపతి మరియు అష్టమాధిపతి కూడా శుక్రుడే అవుతారు. సో గురుడు 7వ స్థానంలో ఉండి శుక్ర నక్షత్రం మీద ఉన్నారు. ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, ముఖ్యంగా వివాహ జీవితానికి సంబంధించిన విషయాలు జరుగుతాయి. మీరు ఇక్కడ ఏంటంటే ఎదుటివారి ఇన్ఫ్లుయెన్స్లో ఉండటం, వివాహం కాని వారికి వివాహ సంబంధాలు దగ్గరగా రావటం, కుదరటం, మరికొందరికి జరగటం కూడా జరిగే అవకాశం ఉంది. సో ఇది రూఢి చేయాలి అని అంటే వివాహ సమయం ఇప్పుడే ఉందా లేదా అంటే మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద కూడా డిపెండ్ అయి ఉంటుందండి. మీ జీవిత భాగస్వామి, మీరు మ్యారీడ్ అంటే వివాహం జరిగి ఉండి ఉంటే, వివాహితులు అయితే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క నుండి సహకారం, వారి యొక్క ధనం మీ వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయడం కావచ్చు, మీకు సహాయ సహకారాలు అందించడంలో కావచ్చు జరుగుతుంది. అంటే వివాహ జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని చెప్పవచ్చు అండి. అదేవిధంగా కొత్త కాంటాక్ట్స్, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీరు ఎదుటి వారిని ఆకర్షించడం, లేదంటే కనుక మీరు ఎదుటి వారి యొక్క ఆకర్షణలకు గురి కావటం జరుగుతుంది. సో అంటే పరస్పరం ర్యాపో పెరుగుతుంది అని చెప్పవచ్చండి. రాశ్యాధిపతి శుక్రుడు 7వ స్థానంలో గురుడు మీతో కలిసి ఉన్నారు కాబట్టి మీరు మరియు మీ జీవిత భాగస్వామి కలిసి ప్రయాణాలు చేయడం, దూర ప్రాంతాలకు వెళ్ళటం లాంటివి జరుగుతాయి. అదేవిధంగా ఇండివిజువల్గా కూడా, వ్యక్తిగతంగా కూడా విదేశీ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయని చెప్పవచ్చు అండి. సో న్యూ కాంటాక్ట్స్ ఏర్పడితే రావాల్సిన ధనం ఏదైనా ఉండి ఉంటే కనుక ఇతరుల నుండి మీకు రావాల్సిన ధనం ఏదైనా ఎప్పుడైనా ధనం ఇచ్చి ఉంటారు, అదో సో ఏదైనా కారణాల చేత అడ్డంకులు ఏర్పడి రాకుండా ఉండి ఉంటే సో రావాల్సిన ధనం కూడా వారికి మంచి జరగడము, లేకపోతే ఇవ్వాలని భావన కలిగి మీకు తెలిసి ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా ఎవరికి బాగుంటుందంటే education సెక్టార్, విద్యారంగంలో ఉన్న వారికి బాగుంటుంది. అదేవిధంగా పేరెంట్స్ యొక్క సహకారం కూడా మీకు ఉంటుందని చెప్పవచ్చండి. బిజినెస్లో ఇన్వాల్వ్మెంట్ మీరు బాగా చేస్తారు, విదేశీ ప్రయత్నాలు కూడా చేస్తారు. సో business వ్యాపారం మీద ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది. రాశ్యాధిపతి శుక్రుడు వ్యాపార స్థానంలో ఉన్న గురుడు మీద, నక్షత్రం మీద ఉన్నారు కాబట్టి సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మొత్తం మీద చూస్తే ఈ యొక్క తులారాశి వారికి కేతు నక్షత్రం మీద వదిలి భరణి మీద వెళ్తున్నారు కాబట్టి సో రిజల్ట్ అయితే మాత్రం పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చండి. మరి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే వృశ్చిక రాశి వారికి 2, 5వ స్థానాధిపతి గురుగ్రహం 6వ స్థానంలో ఉన్నారు. సో గురుగ్రహం 6వ స్థానంలో ఎక్సలెంట్ అని చెప్పడానికి లేదు. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క గురుడు 7, 12వ స్థానాధిపతి శుక్ర నక్షత్రం మీద ఉండబోతున్నారు. సో ఏమీ కన్ఫ్యూజ్ లేదండి, ఒకటే. ఈ సమయంలో ఏంటంటే మీరు ఉద్యోగంలో చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్ వస్తాయి, ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. మార్పులు తప్పనిసరి అయితే స్వీకరించండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు కనుక విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటే అక్కడి వాడు మాత్రం రాణించగలుగుతారు. సో ఎందుకంటే విదేశాల్లో ఉద్యోగం అంటే 7వ స్థానం, 6 అంటే కర్మ, కాబట్టి వాళ్ళకి బాగుంటుంది. మనకి ఇండియన్ లొకాలిటీలో ఇక్కడ పనిచేస్తున్న వారు కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉండే అవకాశం ఉంది. అనివార్యమైతే తప్ప మార్పును స్వీకరించండి. అంతే. కొంతమందికి ట్రాన్స్ఫర్స్ ఉండొచ్చు, స్థాన అంటే బదిలీలు ఉండవచ్చు, స్థానచలనం కూడా ఏర్పడుతుంది. ఏదైనా కూడాను వృశ్చిక రాశి వారు అంటే బ్యాలెన్స్ చేసుకోవటం, సమతూకం చేసుకోవటం, వ్యక్తిగత జీవితంలో కానీ వృత్తి జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం, ప్రొఫెషనల్ లైఫ్ అండ్ పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అదేవిధంగా ఖర్చు ఏ విధంగా గోచరిస్తూ ఉంది అని అంటే ముఖ్యంగా ఏంటంటే మీకు జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కావచ్చు, మీ గురించి కావచ్చు, కాస్త ఆరోగ్యపరంగా కూడా ఖర్చు గోచరిస్తుంది, హాస్పిటల్ ఖర్చు ఉంటుంది అని చెప్పవచ్చండి. సో విదేశీయానికి బాగుంటుంది. సో ఇక్కడ 6వ స్థానంలో ఉన్న గురుడు ఉన్నారు కాబట్టి ఈ స్థితి అనేది డాక్టర్స్కి, లాయర్స్కి, ఇండివిజువల్ ప్రొఫెషన్లో ఉన్నవారికి, కౌన్సిలర్స్కి, ఇలాంటి వారికి మాత్రం కాస్త బాగుంటుందని చెప్పవచ్చు. మరి ఈ యొక్క వివాహ జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. అది సంతాన పరంగా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు. సో మీ యొక్క ఆలోచన విధానంలో తేడా రావడం వల్ల కూడా కొంత ఇద్దరి మధ్య కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో కొంత జాగ్రత్తగా. అదేవిధంగా ఎవరైతే ప్రెగ్నెంట్ స్త్రీలు ఉన్నారో, గర్భిణీ స్త్రీలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. వృధా ప్రయాణాలు చేయడం లాంటివి అవాయిడ్ చేస్తే బెస్ట్, మంచిదండి. అదేవిధంగా వృశ్చిక రాశి వారు ఇన్వెస్ట్మెంట్ విషయంలో షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కంటే కూడాను లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనేది మంచిదండి. లేదంటే నష్టాలు కష్టాలు గురయ్యే అవకాశం అయితే ఈ మధ్య కాలంలో కనపడుతూ ఉంది. ఇంకా చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారు ఎవరైతే కనుక విదేశాల్లో ఉన్నారో కాస్త ఇబ్బందులు కావచ్చు, సఫికేషన్గా ఫీల్ అవుతారు. జన్మస్థానానికి లేకుంటే కనుక బర్త్ ప్లేస్కి తిరిగి రావడానికి ప్రయత్నాలు చేస్తారు. మరి కొంతమంది వచ్చే అవకాశం కూడా ఉంది. పైగా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శనిలో కూడా ఉన్నారు కాబట్టి ఏంటంటే ఇప్పట్లో మీకు గ్రహస్థితి అనుకూలంగా ఉంటే, జన్మజాతక చక్రంలో స్ట్రాంగ్గా ఉంటేనే విదేశీ ప్రయత్నం చేస్తే మంచిది. లేదు అంటే కనుక సో జన్మస్థానంలో ఉండటమే మంచిదిగా మనకు గోచార ఫలితాల రీత్యా కనబడుతూ ఉందండి. మరి ఈ యొక్క ధనుసు రాశి వారి విషయంలో ధనుసు రాశి కూడా అధిపతి గురుడే. ధనుసు రాశిలో మూలాలు 4 పాదాలు, పూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా ఈ యొక్క గోచార గురుగ్రహ ప్రభావం ఫలితాలు ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే గురుడు 5వ స్థానంలో ఉన్నాడు, బాగానే ఉంది. భరణి నక్షత్రం మీద ఆయన ఉండబోతున్నారు. భరణికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు ధనుసు రాశి వారికి 6 మరియు 11 మిక్స్డ్ ఫలితాలు, అంటే శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి అనుకోండి. 6 అంటే శత్రు, రుణ, రోగం, కాంపిటీటర్స్ ఇవన్నీ కూడా. 11వ స్థానం అంటే నెట్వర్క్ లాభం, సర్కిల్ ఇంప్రూవ్మెంట్, అనుకున్న కోరికలు నెరవేర్చుకోవటం, ఇవన్నీ కూడా అండి. సో ముఖ్యంగా ఏంటంటే మీలో ఇన్కమ్ పెరుగుతుంది. దాంతోపాటుగా చిన్న చిన్న గొడవలు, మాట పట్టింపులు వస్తాయి, మళ్ళీ క్లియర్ అవుతాయండి. health ఇష్యూస్ కూడా రైజ్ అవుతాయి, not so big problem అండి. 6 అంటే రోగస్థానమే, శుక్రుడికి అధిపతే, కానీ 5లో ఉన్నాడు గురుడు. 6 అంటే రోగం అయితే 5 రోగం లేనితనం కాబట్టి health సమస్యలు వస్తాయి, క్లియర్ అవుతాయి. మరి ఇలాంటి 6వ స్థానం మీద గురుడు ఉన్నారు కాబట్టి టీచర్స్కి, స్టూడెంట్స్కి బాగుంటుంది. ఏంటంటే స్టూడెంట్స్ ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ వేల మంది రాస్తూ, లక్షల మంది రాస్తూ ఉంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్. సో అలాంటి వారిలో ఏంటంటే సమకాలీకుల మీద కంటే కూడా కొంచెం ఒక స్టెప్ అహెడ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి బాగా చదవండి, ఫోకస్ చేయండి, అల్టిమేట్గా విన్ అవుతారు అని చెప్పవచ్చు. అంటే డైవర్షన్ కాకుండా ఉంటే మంచిది.
విద్యార్థులు అల్టిమేట్ రిజల్ట్ అయితే పాజిటివ్గా ఉందండి. మీకు న్యూ క్లయింట్స్ వస్తారు. అంటే మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు క్లయింట్స్ దొరకడం జరుగుతుంది. వారి రెఫరెన్స్ ద్వారా ఇంకొంతమంది రావటం, మీకు ధనాభివృద్ధి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా పెరుగుతుందని చెప్పవచ్చండి. మీ యొక్క సోషల్ స్టేటస్, సామాజికంగా సాంఘికంగా మీరు పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు అని చెప్పవచ్చండి. మరి ప్రేమికుల మధ్య చూస్తే చిన్న మాట పట్టినప్పుడు గొడవలు ఉంటాయి. love అండ్ అఫెక్షన్తో ఉంటారు, కానీ చిన్నగా ఈగో క్లాసెస్ వచ్చి పోతూ ఉంటాయి. 11వ స్థానాన్ని గురుడు చూస్తున్నాడు కదా, ఆ ప్రేమను వదులుకోలేరు, మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో నెగ్గుతారు కూడా. సో ఈ యొక్క ప్రెగ్నెన్సీ విషయంలో ఏంటంటే 6వ స్థానాధిపతి శుక్రుని మీద పంచమంలో ఉన్న గురుడు ఉన్నారు కాబట్టి కొంత ఏంటంటే పంచమ స్థానాన్ని శని కూడా వీక్షిస్తూ ఉన్నాడు కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో మీకు ఏదైనా లోన్ తీసుకొచ్చి కూడా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్లో ధన సంపాదన మాత్రం తప్పకుండా మనకు బలంగానే కనపడుతూ ఉంది. మీకు నెట్వర్క్ సర్కిల్ పెరుగుతుంది. ఫ్రెండ్స్ కావచ్చు, మీరు వృత్తిలో కావచ్చు, ఎక్కడైనా సరే సర్కిల్ పెరుగుతుంది. వాటి ద్వారా కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది. మరికొంతమందికి నెట్వర్క్ సర్కిల్ ద్వారా కూడా ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఉద్యోగంలో ఉన్నట్లయితే 11వ స్థానం మీద దృష్టి ఉంది కాబట్టి, ఆ నక్షత్రాధిపతి మీద ఉన్నారు కాబట్టి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్, ధన సంపాదన లాంటివి చేస్తారు. సో మొత్తం మీద చూస్తే ఈ గోచారం మనకు బలంగానే ఉంది అండి. వివాహం కాని వారికి కూడా వివాహం అయ్యే సూచనలు బలంగా కనపడుతూ ఉన్నాయి. సో సంతానంతో కూడా మంచి ర్యాప పెరుగుతుంది. మీ యొక్క సంతానం కూడా ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం లభించే అవకాశం బలంగా ఉంది. మరి ఈ యొక్క తులా, వృశ్చిక, ధనస్సు అందరికీ కూడా జనరల్ రెమెడీస్ ఏంటంటే పరిహారాలు అంటే 6 ముఖాల యొక్క రుద్రాక్షమాలు ధరించడం కావచ్చు. ఎండాకాలం వస్తుంది, సో విరివిగా అంటే సర్వీస్ ధనాన్ని మీరు నీటి దానం చేయటం కావచ్చు, దర్భల హోమంలో వాడటము, పెద్దల్ని గౌరవించడం, టీచర్స్ని పెద్దవారు ఎవరైతే ఉన్నారో గుడికి వెళ్ళినప్పుడు ప్రీస్టులు ఉంటారు కదా, పూజారులు, వారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం, మీకు తోచినంత సహాయ సహకారం వాడికి చేయటం, ఇలా చిన్న చిన్న రెమెడీ చేసుకోవడం, గురు శుక్ర గ్రహ స్తోత్రాలు పఠనం చేయడం, సో శివుడికి అభిషేకం చేసుకోవడం, లక్ష్మీ అమ్మవారి ఆరాధన అంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార సూత్ర పఠనం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.